ట్రైఫీనా ద్రాండ్ చైల్డ్ ఆఫ్ డాక్టర్ విజయ్ జోసఫ్ జోసఫ్ విజయ్ కుమార్ గారు అండ్ ఐఎమ్ సో బ్లెస్డ్ టు హ్యావ్ తాతయ్య లైక్ హిమ్ బికాస్ హీస్ వెరీ ప్యాషనేట్ ఇన్ డూయింగ్ గాడ్స్ వర్క్ ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాపీ బర్త్డే తాతయ్య వి లవ్ యూ సో మచ్ తాతయ్య గురించి రెండు మాటలు చెప్పాలంటే హిజ్ ఎ డిసిప్లైండ్ మ్యాన్ ఆఫ్ గాడ్ అదొక్కటే చెప్పగలుగుతా హిజ్ డిసిప్లైన్ మ్యాన్ ఆఫ్ గాడ్ చాలా లవ్వింగ్ మమ్మల్ని చాలా డిసిప్లైన్ చేస్తారు ఎందుకంటే ఆర్ హిస్ గ్రాండ్ చైల్డ్ కాబట్టి గ్రాండ్ చిల్డ్రన్ కాబట్టి మేము అంటే చాలా ఇష్టము మమ్మల్ని ఎంత డిసిప్లైన్ చేస్తారో దానికి త్రిబుల్ మమ్మల్ని ప్రేమిస్తారు తాతయ్య నేను పర్సనల్గా తాతయ్యని ఆయన లవ్ నేను ఎట్లా ఎక్స్పీరియన్స్ చేశానంటే నేను ఎల్డర్ చైల్డ్ ఎల్డర్ గ్రాండ్ చైల్డ్ కాబట్టి హీ షోడ్ మోర్ లవ్ ఫర్ మీ ఎస్పెషలీ సో ఆయన తాతయ్య నన్ను వచ్చినప్పటి నుంచి తాతయ్యతో పాటు వాకింగ్కి తీసుకెళ్లే వాళ్ళు మీటింగ్స్కి తీసుకెళ్లే వాళ్ళు అండ్ ఆల్సో తాతయ్య నేను ఎప్పుడైనా మాట్లాడుకుంటున్నప్పుడు తాతయ్య హైదరాబాద్కి వచ్చిన నేను రాజమండ్రికి వచ్చిన వెన్ ఎవర్ వి టాక్ తాతయ్య ప్రతిసారి ఒక వర్డ్ తెస్తారు బైబిల్లో నుంచి వెన్ ఎవర్ వి టాక్ రీసెంట్గా వెన్ ఎవర్ స్టెల్లింగ్ అబౌట్ మై ఫ్యూచర్ గోల్స్ టు తాతయ్య తాతయ్య ఇలా నేను చేయాల చేయాలనుకుంటున్నాను నా ఫ్యూచర్లో అని నేను చెప్తున్నప్పుడు తాతయ్య నాకు వైజయ్య ఫిఫ్టీ ఎయిట్ ఫోర్టీన్ వర్స్ తీశారు సో దట్ ఈస్ హౌ తాతయ్య టాక్స్ విత్ మీ అండ్ తాతయ్యతో మాకున్న రిలేషన్ చాలా గొప్పది బికాస్ హీ లవ్స్ సో మచ్ హీ లవ్స్ ఇస్ సో మచ్ హీ కేర్స్ మాతో టైం స్పెండ్ చేయాలని చూస్తారు మేము అందరం వస్తే మా సెవెన్ మెంబెర్స్ ఖచ్చితంగా అది ఎంత లేట్ అయినా ఎంత టైర్డ్ అయినా మా అందరినీ ఫ్యామిలీ ప్రజల్లో కూర్చోబెడతారు కూర్చోబెట్టి మాకు సాంగ్స్ నేర్పిస్తారు పాటలు పాడిస్తారు వాక్యాలు చెప్పిస్తారు ప్రార్థన చేయిస్తారు హిస్ సో ఫనీ యాక్చువల్లీ స్ట్రిక్ట్గా ఉంటారు బట్ చాలా జాయిల్గా ఉంటారు మాతో అనకు తెలుసు పెద్దోళ్ళతో ఎలాగ మాట్లాడాలి చిన్నలతో ఎలాగో మాట్లాడాలి అండ్ సంఘంతో ఎలా మాట్లాడాలో హీ నో హీ నో మాతో ఎలా మాట్లాడాలో మమ్మల్ని ఎలా దేవుళ్ళో నడిపించాలో మాలో మమ్మల్ని దేవుళ్ళలో ఎలా బలపడాలో హీ నో మాతో అలా మాట్లాడతారు మమ్మల్ని అలా బలపరుస్తారు వీఆర్ సో బ్లెస్ టు హ్యావ్ యూ తాతయ్య ఇన్ ఆర్ లైఫ్ లవ్ యూ సో మచ్ వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే థ్యాంక్ యూ ప్రైజ్ లోడ్ నా పేరు ఈతన్ స్టాన్లీ నేను మా తాతయ్యకి సెకండ్ గ్రాండ్ చైల్డ్ని తాతయ్య గురించి చెప్పడానికి నాకు చాలా సంతోషంగా ఉంది కొన్ని మాటలు చెప్తాను ఆయన చాలా స్ట్రిక్ట్గా ఉన్నా కానీ చాలా లవింగ్ అండ్ కేరింగ్ ఆయన మాతో ఎప్పుడు జోవీలుగానే ఉంటారు మా కోసం ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటారు మమ్మల్ని మీటింగ్స్ తీసుకెళ్తూ ఉంటారు మమ్మల్ని ఫ్యామిలీ ప్రేయర్ చేపిస్తారు మా ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ ఉంటారు ఎప్పుడు మా తాతయ్య చాలా లవ్వింగ్ ఇంకా ఆయన దేవుని సేవకుడు కాబట్టి ఆయన మమ్మల్ని డిసిప్లిన్లో ఇంకా దేవుని భయంలో పెంచుతూ ఉంటారు ఆయన ఎప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు మేము చూడలేదు ఎప్పుడు దేవుని సేవలోనే ఉంటూ ఉంటారు ఆయన ఆయన ప్యాషన్ని మేము మేము చాలా ఇన్స్పైర్ అవుతూ అవుతాము ఆయన మా టీచరు ఇంకా మా రోల్ మోడల్ కూడా ఆయన మాకు చాలా డిసిప్లిన్ చేస్తూ ఉంటారు ఆ డిసిప్లిన్ కూడా ప్రేమతోనే చేస్తూ ఉంటారు మా తాతయ్య మా తాతయ్య గురించి చెప్పాలంటే చాలా ఉంది కానీ టైం సరిపోదు ఈరోజు మా తాతయ్య బర్త్డే రోజున మా తాతయ్యని దేవుడు మంచి ఆరోగ్యంతో దీవించాలని కోరుకుంటున్నాను హ్యాపీ క్రిస్మస్ హ్యాపీ బర్త్డే తాతయ్య ప్రైజ్లా నా పేరు ధనియా ట్రైఫోసా నేను మా తాతయ్యకి థర్డ్ గ్రాండ్ చైల్డ్ని తాతయ్య గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి కానీ నేను కొన్ని మాటల్లో చెప్తాను తాతయ్య హీ ఈజ్ వెరీ లవింగ్ అండ్ హీ స్ట్రిక్ట్ ఎప్పుడు మేము ఏమన్నా తప్పు చేసినా కూడా తి తిడతానన్నట్టు ఉంటారు కానీ వచ్చి వచ్చినప్పుడు అలా చేయకూడదు అని మంచిగా మెల్లగా చెప్తారు కొన్నిసార్లు చిన్న పిల్లల్ని కొడ కొడతారు కొన్నిసార్లు అండ్ ఏం కావాలన్నా మేము తాతయ్యని అడగచ్చు అంటే తాతయ్య మాకు ఎవ్రీ టైమ్ మా మేమేమన్నా కావాలన్నా ఫ్రూట్స్ మాకు తెప్పిస్తారు మేమేమి అడిగినా తెప్పిస్తారు జంక్ ఫుడ్ అసలు తెప్పించరు అండ్ తాతయ్య ఎప్పుడు ఈ ఒక్కరోజే ఇక్కడ ఉంటారు నెక్స్ట్ డే మళ్ళీ సిడబ్ల్యూసీ బ్రాంచెస్కో ఏదో మీటింగ్స్కి వెళ్ళిపోతారు ఎప్పుడు అసలు ఇంట్లో ఉండరు అసలు ఖాళీగా ఉండరు జస్ట్ అప్పుడప్పుడు వస్తారు చూస్తారు ఫ్యామిలీ ప్లే చేపిస్తారు ఆల్మోస్ట్ ఎవ్రీ నైట్ చేపిస్తారు మాకు తాతయ్య కొత్త సాంగ్స్ నేర్పిస్తారు మంచిగా బైబిల్ క్వశ్చన్స్ అడుగుతారు ఇంకా మంచిగా వాక్యాలు చెప్పిస్తారు అండ్ వీఆర్ సో టు హ్యావ్ యూ తాతయ్య అండ్ వీఆర్ సో బ్లెస్డ్ టు బీ యోర్ గ్రాండ్ చిల్డ్రన్ మేము కూడా మీలాగే సేవలో మంచిగా పెద్ద అయ్యాక మా తరంలో మేము మంచి సేవకులుగా ఉండాలని మీరు ఎప్పుడు ప్రార్థనలు పెట్టుకోమని అనుకు అడుగుతున్నాము అండ్ వీ ఆల్ లవ్ యూ సో మచ్ తాతయ్య యాజ్ యూఆర్ సెలబ్రేటింగ్ యువర్ సెవెంత్ ఎత్ బర్త్డే మీకు మంచిగా మే గాడ్ గ్రాంట్ యూ హెల్త్ అండ్ ఇంకా మీరు ఎక్కువ ఎస్ఏ సేవలో బలంగా వాడబడాలని కోరుకుంటాం థ్యాంక్ యూ ప్రైజ్ లాడ్ అందరికీ నా పేరు శ్రేష్ట అండ్ హ్యా వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే తాతయ్య సో చిన్నప్పుడు నేను నాకు బాగాలేనప్పుడు చాలా హెల్త్ కేర్ చేసుకుంటారు తాతయ్య మంచిగా నన్ను చూచుకు చూసుకుంటారు అండ్ హీజ్ అవర్ ఇన్స్పిరేషన్ కొద్ది మాటల్లో చెప్పాలంటే మన చాలా బైబిల్ బైబిల్ చదివిపిస్తారు మంచిగా కేరింగ్ అండ్ అండ్ చాలాసార్లు మమ్మల్ని కాల్ చేస్తూ ఎలా ఉన్నారు ఇప్పు అన్నారు చాలా కేరింగ్ అనమాట సో హ్యాపీ బర్త్డే తాతయ్య ప్రైజ్ల వాడు అందరికీ మా తాతయ్య గురించి చెప్పాలంటే చాలా స్ట్రిక్ట్ ఇంకా చాలా ఫన్నీ అనమాట మమ్మల్ని రోజు ఫ్యామిలీ ప్రేయర్లో కూర్చోబెట్టి వాక్యం చదివించి కొత్త కొత్త పాటలు నేర్పిస్తారు మాకు ఎప్పుడు మాతో చాలా ఫన్నీగా ఉంటారు ఎప్పుడైనా మేము అల్లరి చేసినప్పుడు తాతయ్య ఎప్పుడు మమ్మల్ని డిసిప్లిన్ చేస్తూ ఉంటారు ఇంకా తాతయ్య నేను ఏం అడిగినా ఏం కావాలని అడిగినా నాకు అది తెప్పిస్తారు వి లవ్ యూ తాతయ్య వి లవ్ యూ సో మచ్ హ్యాపీ బర్త్డే తాతయ్య ప్రేజలకి నా నా పేరు జోసఫ్ హాస్టే నాకు మా తాతయ్య అంటే చాలా ఇష్టం మళ్ళీ మా తాతయ్య నన్ను బొండపల్లి వారసుడు అని పిలుస్తాడు పిలుస్తారు మళ్ళీ మా తాతయ్య చాలా కేరింగ్ అండ్ ఫన్నీ ఫన్నీ చేస్తారు మళ్ళీ మా తాతయ్య చాలా డి డిసిప్లిన్గా మమ్మల్ని నడిపిస్తారు మళ్ళీ తాతయ్యని చూసే మా డాడీ వాళ్ళు కూడా ఇన్స్పిరేషన్తో సేవ చేస్తున్నారు మళ్ళీ ఇంత సేవ అంటే చాలా కష్టము వన్స్ సకెన్ హ్యాపీ బర్త్డే తాతయ్య అందరికీ లో నా పేరు ప్రశస్త జీవాణ నాకు మా తాతయ్య అంటే చాలా ఇష్టము మా తాతయ్య నేను మా తాతయ్యని చూస్తుంటే ఐ ఫీల్ రియలీ ఆనర్డ్ నాకు మా తాతయ్య అంటే నాకు చాలా రెస్పెక్ట్ మా తాతయ్య నాకు ఫ్రూట్స్ కావాలంటే ఏది కావాలంటే అది తెప్పిస్తారు మా మా తాతయ్య మమ్మల్ని చాలా ప్రేమగా చూసుకుంటారు మా తాతయ్య చాలా ఫన్నీ కేరింగ్ కైండ్ థ్యాంక్ యూ తాతయ్య మంచిగా హ్యాపీ బర్త్డే